అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు నేను చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఓ గులకరాయి, దీని గురించి అయితే వీడియో చేయబోతున్నాను. ఫస్ట్ ఫస్ట్ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ రూపంలో నాకు చెప్పండి, నేను దానికి ఆన్సర్ కూడా ఇస్తాను. ఇప్పుడు నేను మీతో వీడియోలో మాట్లాడుతున్నాను. వీడియోలో నా ఫేస్ మీకు బాగా కనిపిస్తూ ఉంది. నాకేదైనా దెబ్బ తగిలితే మీకు కనిపించేది ఒక మొహం పైన మాత్రమే. కాబట్టి నాకు ఇక్కడ దెబ్బ తగిలినా, ఇక్కడ దెబ్బ తగిలినా, ఇక్కడ దెబ్బ తగిలినా, ఇక్కడ దెబ్బ తగిలినా, ఎక్కడ దెబ్బ తగిలినా సరే మీకు కనిపిస్తుంది. దెబ్బ తగిలింది కాబట్టి మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి నా పైన మీకు సింపతి కూడా వస్తుంది. అదే షర్ట్ లోపల, ప్యాంట్ లోపల తగిలితే మీకు కనిపించదు కదా. ఇదొక్క పాయింట్ ఆలోచించండి. అది కూడా ఈ ఎండాకాలం ఎవరికైనా స్టిక్కర్ అతికించుకోవాలంటే చిరాకు చిరాకు. అది కూడా రెండు కుట్లు పడ్డాక స్టిక్కర్ ఎందుకురా తీసేయండి, గాలి ఆడాలి, గాలి ఆడితే గాలి తొందరగా నా మానిపోద్ది అని చెప్పి అంటారు పెద్దోళ్ళు. అది కూడా చేసుకోవచ్చు. కానీ మా జగనన్న అలా చేయట్లా, స్టిక్కర్ తీయట్లా, మొహం మీదే దెబ్బ తగిలింది. మొహం మీదే ఎందుకు దెబ్బ తగిలింది? ఓకే, మొహం మీదే దెబ్బ తగలడం ఒక విషయం అయితే, విజయవాడలోనే దాడి దాడి జరగడం ఇంకొక విషయం. అది కూడా ఆయన ఏ కమ్యూనిటీనైతే ద్వేషిస్తాడో ఆ కమ్యూనిటీ ఉన్న ప్రాంతంలోనే దెబ్బ తగలడం ఇంకొక పాయింట్. ఎన్ని పక్కన పెడితే మా జగనన్న వస్తాడు, రండి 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 మూడు వందలు ఇస్తాం, నాలుగు వందలు ఇస్తాం అని అన్నారు కదా, అని అన్ని తీసుకొచ్చారు కదా. ఆ తీసుకొచ్చిన వాళ్ళే కొట్టారంట పోలీసులు చెప్తున్నారు. ఇది నాలుగో పాయింట్. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఈ దాడి వల్ల ఏ పార్టీకి ప్లస్, ఏ పార్టీకి మైనస్? నేనేమంటున్నానంటే ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అప్పుడు ఎయిర్పోర్ట్లో దాడి జరిగిందో, ఇప్పుడు ఇక్కడ విజయవాడ సింగ్నగర్లో దాడి జరిగిందో, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన సింపతికి వాడుకుందామని కూడా ట్రై చేశారు. కానీ ఈ సింగ్నగర్లో అయితే అట్టర్ ఫ్లాప్గా అయింది. ఏది వైజాగ్ది మన ఎయిర్పోర్ట్లో ఏదైతే ఉందో ఆ ఎయిర్పోర్ట్ అయితే సక్సెస్ కూడా అయింది అని చెప్పి నేనైతే చెప్తా ఉన్నా. ఇంకొక విషయానికి వచ్చేసరికి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సింపతిల మీద గెలుద్దాం అనుకోవడం కరెక్ట్ కాదు. నేను ఎప్పటికీ చెప్తున్నా ఓపెన్గా, దాడి ఎవరు చేపించారో నాకైతే తెలీదు. ఆ దాడిని యూజ్ చేసుకోవడం సింపతిగా నేనైతే భావిస్తున్నా. ఆ దాడిని యూజ్ చేసుకుని ఓట్లు సంపాదించాలి అనుకోవడం, రెండు కుట్లు పడ్డాయన్నో ఎవరైనా టేప్ తీసేస్తే గాలి తగలద్ది, దెబ్బ తొందరగా మానిపోద్ది అని చెప్పి అంటారు. అంటే నువ్వైతే టేపులు వేసుకుని తిరుగుతా ఉన్నావు. ఫస్ట్ రోజు ఇంచు టేపు, రెండో రోజు రెండు ఇంచుల టేపు, మూడో రోజు ఇంకా పెద్దది, ఇంకా పోతా ఉంటే ఏదో మన వీడియోలో చూసాలే ఒళ్ళంతా కట్లే అంట. అది అది కూడా ప్లానింగ్ ఉందనుకుంటా నాకు తెలిసి. నేను ఏమంటున్నానంటే ఓటు అడగండి, ఏం చేస్తాం, ఏం చేసాం, ఏం చెయ్యబోతాం అనేది అడగండి. బట్ ఏదో ఏదో కొన్ని కారణాల వల్ల ఇటువంటి జరిగినప్పుడు దాన్ని సింపతిగా అడ్డు పెట్టుకుని, చంద్రబాబు నాయుడుకు కూడా బ్లాస్ట్ జరిగింది అలిపిరిలో, రక్తపు మడుగుల్లో బయటకు వచ్చాడు అంబాసిడర్ కారులో నుంచి. అప్పుడు ఎన్ని అన్నారు స్వామి మీ నాన్నగారు అందరూ? రక్తపు మడుగులు బడబడా కారుతా ఉంది రక్తం, ఏదో రెండు కుట్లు కాదు, రక్తపు మడుగులే. అటా ఆడదాకా పోయి హాయి చెప్పి వెనక్కి వచ్చాడు చంద్రబాబు. అట్లాంటప్పుడు ఏమన్నారయ్యా మీ నాన్నగారు కానీ ఇప్పుడు నీ పార్టీలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా ఏమన్నారు? ఫస్ట్ రోజు ఈ చేతికి కట్టుంది, రెండో రోజు ఈ చేతికి కట్టుంది అన్నారే. రెండు కుట్లకి రెండు కుట్లకి నేను దాడిని అయితే ఖండిస్తున్నా. అది ఒకవేళ ఎవరన్నా చేస్తే ఖచ్చితంగా అదైతే రాంగ్, అలా ఎప్పుడు చేయకూడదు. కానీ రెండు కుట్లకి నువ్వు అవి పెట్టుకుని సింపతి వర్కింగ్ ఏదైతే మన వీడియో లేదే మొహమే కదా కనిపించేది, ఆ మొహం మీద ఏమన్నా దెబ్బ ఉంటే ఆ దెబ్బ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ సింపతికి టర్న్ అవ్వద్ది అనే ఉద్దేశంతో మీరు చిన్న మారేడికాయకి మసిపూసి మసిపూసి పెద్ద చేశారు. ఈ పెద్ద చేయడం వల్ల రివర్స్ స్ట్రోక్ మీకే తగిలింది, రివర్స్ స్ట్రోక్ మీకే తగిలి మీ పార్టీకే ఇబ్బంది అయింది. ఎందుకంటారా, ఆల్రెడీ అందరికీ తెలుసు ఈసారి విజయవాడలో తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పి. అట్లాంటి దగ్గర ఈ జిమ్మికులు బొమ్మికులు చేస్తారా? అట్లాంటి దగ్గర ఇట్లాంటి డూప్ షాట్లు చేస్తారా? అందుకే జనాలు ఈ విజయవాడ ఎఫెక్ట్ రాష్ట్రం మొత్తం కొట్టింది. ఎప్పుడైతే ఈ దాడి జరిగిందో, ఈ దాడి జరిగాక కూటమి ఓటింగ్ ప్లస్ అయింది, మీ ఓటింగ్ మైనస్ అయింది. ఇంకోసారి ఇలాంటివి చేసేటప్పుడు బాగా ఆలోచించుకుని చేయండి. ఎందుకంటారా, ఇప్పటికీ నేను చెప్తున్నానయ్యా, దాడి ఎవరు చేశారో నాకు తెలియదు, బట్ దీన్ని సింపతిగా వాడుకోవడం కరెక్ట్ కాదు, సింపతిల మీద గెలవడం కరెక్ట్ కాదు. మా గురువు గారు ఒక మాట చెప్తా ఉంటారు, ఏదో మా గురువు గారు నెల్లూరులో ఉన్నారులే, ఆయన ఒక మాట చెప్తా ఉంటాడు. ఏం చెప్తా ఉంటాడంటే, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి అంటాడు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆత్మహత్య చేసుకుంది అని ఖచ్చితంగా నేనైతే ఈరోజు చెప్తూ ఉన్నా.